డ్రంక్ & డ్రైవ్ కేసెస్ చాలా వింటుంటాం కదా, ఇల్లీగల్గా దాన్ని ఫేస్ చేయాలంటే ఎలా ఉంటుంది?
తప్పండి. First of all drunk and driving Motor Vehicles Act nineteen eighty eight కింద
ఇది drunk and drive over night అయినా తాగి నడపొచ్చు అంటారా? ఇంకో కేసు ఏంటంటే చాలామంది లివింగ్స్లో ఉంటారు, చాలా గొడవలు పడతారు, విడిపోతుంటారు. అండ్ ఈ మధ్యలో డైవర్స్ అంటే కూడా చాలా కామన్ అయిపోయింది.
లివింగ్ రిలేషన్షిప్ is common.
పెళ్ళైన వన్ టూ మంత్స్లోనే డైవర్స్ తీసుకుంటున్నారు.
వచ్చిన పిల్లని మనం కష్టపెట్టకుండా చూసుకోవాలని అబ్బాయికి ఉండాలా?
మెయిన్గా డైవర్స్ తీసుకోవడానికి అమ్మాయి తల్లిదండ్రులు అంటారు, నిజమే అంటారా ఇది?
పిల్ల సరిగ్గా ఉంటే వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు మాత్రం వాళ్ళ
ఇప్పుడు ఇష్టపూర్వకంగానే డైవర్స్ తీసుకోవాలంటే ముందు ఎవరిని అప్రోచ్ అవ్వాలి? చెప్పండి madam, drunk and drive cases చాలా వింటుంటాం కదా, ఇల్లీగల్గా దాన్ని ఫేస్ చేయాలంటే ఎలా ఉంటుంది?
తప్పండి. First of all drunk and driving Motor Vehicles Act nineteen eighty eight కింద ఇది వస్తుంది. ఏంటి అంటే వన్ ఎయిటీ ఫైవ్ సెక్షన్ కింద వాడు ఏమని చెప్తాడంటే thirty M L of thirty M G of hundred M L దాంట్లో చెప్తాడు. అంత కొంచెము కన్నా ఎక్కువ తీసుకుంటే అదే చాలా తప్పు. అది బ్లడ్ కంటెంట్లో చూపిస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే ఊదుతారో దాని బ్లడ్ కంటెంట్లో చూపిస్తుంది ఎంత డ్రైవ్. అది ఎప్పుడైతే చూపిస్తారో అది ఎక్కువ ఉంది అంటే వాళ్ళు they are ready to hit somebody. ఎవరినైనా కొట్టొచ్చు, చంపొచ్చు, వీళ్ళే పడిపోవచ్చు, వీళ్ళే పోయి పిల్లర్కి కొట్టుకొని చనిపోవచ్చు. మెట్రో పిల్లర్స్కి ఎన్ని ఎంతమంది కొట్టుకొని చనిపోయారండి, ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయి, ఎంత ఫాస్ట్ డ్రైవింగ్, తాగటం, ఇవన్నీ this all comes under Motor Vehicles Act. ఇది కాకుండా వీళ్ళు వీళ్ళు ఆ నషాలో తాగేసి ఎవరిని కొడుతున్నారో ఎటు పోతుందో తెలియకుండా అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కొట్టుకొని పోతే ఏమవుతుంది? చనిపోతారు జనాలు. వాళ్ళ ఫ్యామిలీస్కి వీళ్ళు ఎంతమంది రెస్పాన్సిబుల్ అంటే దీనికి. అందుకే drunk and driving is not is prohibited.
Okay.
Driving చెయ్యొద్దు అని చెప్తున్నారు గవర్నమెంట్. అయినా వీళ్ళు పిల్లలు ఏంటంటే ఏదో ఇంత అది తాగేసి, ఇది డ్రైవింగ్ షోకు, ఫాస్ట్ డ్రైవింగ్ షోకు, అందులో ఎవరు వస్తున్నారో చూడరు. అందులో ఇది ఈ ఆల్కహాల్ తాగినప్పుడు మైండ్ స్టేబుల్గా ఉండదు.
ఇంకోటి టీనేజ్ వాళ్ళు కూడా తాగుతూ ఉంటారు, లైసెన్స్ లేని వాళ్ళు.
చాలామంది లైసెన్స్ లేని వాళ్ళు తాగుతారు, బండి లైసెన్స్ లేని వాళ్ళు తాగుతారు, బండి ఉన్న లైసెన్స్ ఉన్న వాళ్ళు కూడా తాగుతారు, లైసెన్స్ లేని వాళ్ళు కూడా తాగుతారు. తాగుడు దగ్గర ఎవరిని ఆపలేం. ఆపినప్పుడు వాళ్ళు ఇంట్లో ఉండాలి. ఇంట్లో ఉండకుండా రోడ్డు మీదకి వచ్చి ఎవరికైనా యాక్సిడెంట్స్ చేస్తే అది ఒక పెద్ద క్రైమ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగటమే క్రైమ్. రోడ్డు మీదకి తాగి రోడ్డు మీదకి రావటం క్రైమ్.
ఓకే.
దాన్ని తీసుకొచ్చి వాళ్ళు స్టేబుల్గా లేకుండా ఏమి తెలియకుండా బండి నడిపిస్తాము, వాళ్ళకే తెలియదు ఏ స్పీడ్లో పోతున్నారో, ఎక్కడికి పోతున్నాము, ఎవరిని కొడుతున్నాము.
ఇది drunk and drive over night అయినా తాగి నడపొచ్చు అంటారా?
అసలు ఓవర్ నైట్ తాగకూడదు. తాగేసి ఇంట్లో పడుకుని రాదు. మిమ్మల్ని ఎవరు రోడ్డు మీదకి రమ్మంటారు?
లేదు మేడం, ఓవర్ నైట్ అయిన తర్వాత కొంతమంది ట్రాన్స్జెండర్స్ వాళ్ళు వీళ్ళు రోడ్ల పైన నిల్చుంటారు. యువత వాళ్ళ స్పెషల్గా వెళ్ళి మేబీ ఇట్లా తిరగడం ట్రై చేస్తుంటారు కదా వాళ్ళు.
అవంతా ఎందుకయ్యా నేను చెప్ నేను పబ్లిక్కి చెప్తుంది ఏంటంటే మీరు తాగి రోడ్డు మీదకి రాకండి. ట్రాన్స్జెండర్స్ గురించి నేను ఇప్పుడు ఏం మాట్లాడదలుచుకోలేదు, నెక్స్ట్ దాంట్లో మాట్లాడు. ఈ తాగటకండి, మీరు రోడ్డు మీదకి వచ్చి లేని పంచాయతీ చేయకండి.
కోర్టుకు వచ్చి ఫైన్ కట్టండి అంటారు బండి పట్టుకుని.
చేసినందువల్ల బండి ఏమైంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడైతే మీరు తాగుతారో వాళ్ళు ఫైన్ అంటారు, మీ బండి ఫస్ట్ ఫస్ట్ బండి గుంజుకుంటారు, మిమ్మల్ని రోడ్డు మిమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు, రే రేపు ఎల్లుండో పోలీస్ స్టేషన్ రమ్మంటారు, బండి గుంజుకుంటారు, ప్లస్ మీకు ఫైన్ వేస్తారు. ఇంకా ఎక్కువ క్రైమ్ అంటూ ఏమని చేస్తే మిమ్మల్ని జైల్లో కూడా కూర్చోబెడతారు.
ఓకే
సో నేను చెప్పేది ఏంటంటే మీరు తాగండి, మీకు నచ్చినంత తాగండి, ఇంట్లో పడుకోండి, రోడ్డు మీదకి రాకండి, జనాల్ని చంపకండి.
ఓకే మేడం, ఇంకోటి ఏంటంటే ఇంకో కేసు ఏంటంటే చాలామంది లివింగ్స్లో ఉంటారు, చాలా గొడవలు పడతారు, విడిపోతుంటారు. అండ్ ఈ మధ్యలో డైవర్స్ అంటే కూడా చాలా కామన్ అయిపోయింది. దీని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఫస్ట్ living గురించి చెప్తారు.
Living living relationship is common. ఇప్పుడు ఏంటంటే కోర్ట్స్లో కూడా వాళ్ళు ఓకే అని చెప్తున్నారు, కానీ లివింగ్ రిలేషన్షిప్ అనేది ఏంటి అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫ్రెండ్స్ ఉంటారు, ఏదో ఊర్లో ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ ఏదో ఊరు నుంచో ఆఫ్ ఇక్కడ హైదరాబాద్ కోసం ఏదో ప ఏ పల్లెటూరు నుంచో ఏ ఊరికో పోతారు, ఒక మంచి ఊర్లో ఉద్యోగాలు వస్తాయి, అక్కడ ఆడపిల్లలతో ఉంటారు కొంతమంది, కొంతమంది లేదు లివ్ ఇన్ రిలేషన్షిప్ అని మగపిల్లలతో కూడా ఉంటారు.
అవును.
ఈ ఉన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు మంచోళ్ళు మంచిగానే ఉండొచ్చు, తర్వాత ఏమవుతుంది, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే ఈ అమ్మాయి అతని మీద రేప్ కేసు పెడుతుంది, అక్కడ ఏమి అయ్యి ఉండదు, రేప్ కేసు పెట్టొచ్చు, లేకపోతే ఆ అబ్బాయి ఈ అమ్మాయిని రేప్ చెయ్యొచ్చు కూడా. సో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఎన్నో కథలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే కొంతమంది కావాలని ఇంట్లో చెప్పి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోక లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి పిల్లల్ని కంటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికీ కోర్ట్ హ్యాస్ గివెన్ సమ్ ఇది ఇచ్చింది, ఒక కొంతవరకు ప్రొవిజన్ ఇచ్చింది వాళ్ళకు కూడా. కానీ is it needed, మనకు అవసరమా, ఇవన్నీ ఆలోచించుకోవాలి. Live in relationship is not, ఎవ్వరు కూడా సహించరు. ఏమంటే మనము పబ్లిక్లో చెడ్డవాళ్ళం అయిపోతాం. ఈ ఎందుకు దీని బదులు మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి.
ఓకే
లివ్ ఇన్ రిలేషన్షిప్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అంటే మొదట అబ్బాయి పేరు పాడవుతుంది, రెండోది అమ్మాయి పేరు పాడవుతుంది, తర్వాత వేరే వేరే ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకోవటానికి పోతారు, అక్కడ మళ్ళీ వీళ్ళు కనిపిష్టము ఏదో అయ్యి వీళ్ళ వల్ల ఫ్యామిలీకి డిస్టర్బెన్స్, సొసైటీకి గివింగ్ ఏ రాంగ్ ఇది, ఇవన్నిటికీ కొంచెం మీరు కంట్రోల్ అయ్యి ఉంటే మంచిది.
ఓకే డైవర్స్ అంటే ఏంటి మేడం? ఈ మధ్యలో పెళ్ళైన వన్ టూ మంత్స్లోనే డైవర్స్ తీసుకుంటున్నారు, అసలు ఏంటి ఇదంతా?
పెళ్ళైన టూ మంత్స్ అంటే పెళ్లి మీద అవగాహన లేకుండా డైవర్స్ తీసుకోవటము, వచ్చిన పిల్లని మనం కష్టపెట్టకుండా చూసుకోవాలని అబ్బాయికి ఉండాలా, అరే మనం మీ అబ్బాయిని చేసుకున్నాం, మీ అబ్బాయితో లైఫ్ లాంగ్ మనం ఉండబోతున్నాము, ఇతనే మన జీవితం అని అమ్మాయికి ఉండాలి. ఈ రెండు లేని పక్షాన ఇద్దరు కొట్టుకోవటము, దీనికి వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళ అత్తగారు వాళ్ళు కానీ వాళ్ళ అమ్మగారు వాళ్ళని దానికి ఇంకొంచెం యాడ్ చేయటము డైవర్స్కి కారణాలు అవుతున్నాయి.
ఓకే, మెయిన్గా డైవర్స్ తీసుకోవడానికి అమ్మాయి తల్లిదండ్రులే అంటారు, నిజమే అంటారా ఇది?
ఇది కొంతవరకు కొంతవరకు ఎక్కడో ఒక కొంచెం పాయింట్ వరకు ఓకేనండి, కానీ మొత్తం వాళ్ళు కాదండి. పిల్ల సరిగ్గా ఉంటే వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు మాత్రం వాళ్ళ నాన్న వీళ్ళమ్మ వీళ్ళ అమ్మ వాళ్ళు కానీ పిల్లోడు వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ పిల్ల వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ ఏం చేస్తారండి? పిల్ల సరిగ్గా ఉండాలా, పిల్లకి స్టెబిలిటీ ఉండాలా, మైండ్ ఆలోచించుకోవాలా, మనం ఎవరితో ఉన్నాము, ఎట్లా ఉండాలి అనేది ఇంపార్టెంట్. అత్తగారింటికి పోతే ఎట్లా ఉండాలా, అమ్మగారింట్లో ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి, ఇవి కొంచెం తెలుసుకుంటే డైవర్స్ దాకా పోదండి.
ఓకే.
అక్కడ పోయినాక మా అమ్మగారు వాళ్ళే అని పిల్లలు అంటారు, ఆడపిల్లలు అంటారు, మా అమ్మగారు వాళ్ళే అంటే ఆ పిల్లోడు కూడా అక్కడి నుంచి పెరిగి వచ్చి ఆ అబ్బాయి కూడా వాళ్ళ అమ్మగారు వాళ్ళే అంటారు. ఈ రెండిట్లో వాళ్ళిద్దరు కొట్లాడుకోవటము వాళ్ళ కోసం కానీ వీళ్ళ కోసం కాదు. నేను చెప్పేది ఏంటంటే డైవర్స్లో మీరిద్దరు భార్యాభర్తలు మీరిద్దరు మంచిగా ఉండండి. వాళ్ళు వెనుకున్న వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, అత్తగారు అటు అత్తగారు వాళ్ళు కానీ ఇటు అత్తగారు వాళ్ళు కానీ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు. మీరెందుకు కొట్లాడుకుంటున్నారు, మీరెందుకు డైవర్స్ తీసుకుంటున్నారు వాళ్ళ కోసం అని? There is no reason.
okay. ఇప్పుడు ఇష్టపూర్వకంగానే డైవర్స్ తీసుకోవాలంటే ముందు ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
కో ఇష్టపూర్వకంగా మ్యూచువల్ కన్సెంట్. మ్యూచువల్ కన్సెంట్గా డైవర్స్ తీసుకోవాలి అంటే కోర్టు అడ్వకేట్ని అప్రోచ్ అవ్వాలండి. అప్రోచ్ అయ్యి మా ఇద్దరికి సరిపడట్లేదండి, మేమిద్దరం విడిపోవాలనుకుంటున్నాము, మా మీద ఎవరి మీద ఏ కంప్లైంట్స్ లేవు, మాకు ఇష్టం ఇష్టం లేదు, ఇద్దరు కలిసి ఉండటం ఇష్టం లేదు అని చెప్తే అడ్వకేట్ గారు మీ మీ పెటిషన్ తీసుకొని ఇద్దరిది సంతకం తీసుకొని కోర్టులో వేస్తారు. మ్యూచువల్ కన్సెంట్ కింద ఆరు నెలల్లో డైవర్స్ వస్తుందండి.
Okay, thank you madam.
Thank you అండి.